గారు, అశ్విని దత్ గారు, దొరసమరాజు గారు, ఇంత ప్రొడ్యూసర్స్ ఇంటికి వచ్చి మాట్లాడి, లేదు సుమన్ మేము చూసాము, ఇప్పుడు జనరేషన్ నువ్వే కరెక్ట్, నువ్వే చేయాలి అది అని చెప్తే నేను చెప్తాను చెప్పి నైట్లో నాకు కొన్ని డ్రీమ్స్ వచ్చింది, ఆ పాజిటివ్ డ్రీమ్స్ వచ్చింది, చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
చేసిన ఫస్ట్ డే గెటప్ వేయగానే అందరూ నాకు నమస్కారం పెట్టారు, చాలామంది కాళ్ళకి దండం పెట్టారు.
ఓహో! Okay.
So that was a good sign అనమాట.
ఓకే.
అంటే ఆ అపియరెన్స్,
అంటే ఆ వెంకటేశ్వర స్వామి సాక్షాత్కరించాడు అనుకున్నారేమో.
ఆ అపియరెన్స్ ఉంది చూసారా, ఇక్కడ మార్కులు వచ్చేసింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి ముఖ్యమైన విషయం, దాంట్లో మీసం తీయమన్నారు.
హ్మ్.
మీసం తీస్తే కొందరు బాగుంటారు, కొందరు బాగుండరు, ఇదో డౌట్ నాకు.
అవును. హ్మ్.
బట్ మీసం తీసేసి గెటప్ వేసి కిరీటం పెట్టి ఆభరణాలన్నీ వేసిన తర్వాత చూస్తే నాకే అబ్బా ఇంత బాగుందా అని నేను ఫీల్ అయ్యాను.
నేనేనా అనిపించిందా? <chuckles>
బట్ మనం బయట చెప్పకూడదు చెప్పి నేను సైలెంట్గా ఉండి నేను మేకప్ వేసుకొని సెట్కి వెళ్ళినప్పుడు అందరూ లేచి నమస్కారం, కొందరేమో సాష్టాంగ కాలు మీద పడ్డం, అంటే జెన్యున్గా, బిల్డప్ కాదు, జెన్యున్గా వచ్చి.
అవునవును. హ్మ్. అవును. జెన్యూన్‌గా. ఆ! మీరన్నట్టు ఆ ఫీలొచ్చేసింది వాళ్ళకి.
తర్వాత ఇంకా షూటింగ్లో అందరూ చూసి అంటే అప్రిషియేట్ చేయడం, సీన్స్ మేము చేయడం, తర్వాత ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత మేము సినిమా చూసాం, అప్పుడు అందరూ ఫ్లాట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలు నిజంగా ఇప్పుడు ఈ జనరేషన్కి మీరే అండి వెంకటేశ్వర స్వామి ఇది.
హ్మ్.
సరే release release first two three days flop, talk బాగాలేదు.
హ్మ్. okay. హ్మ్.
దాని తర్వాత పికప్ అయ్యి ఇంకా అది ఎక్కడికో వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈరోజు మార్నింగ్ కూడా నేను ఫ్లైట్లో దిగినప్పుడు ముగ్గురు, నేను దిగి వెళ్తున్నాను, ముగ్గురు లేడీస్ వచ్చి సుమన్ గారు అన్నారు.
హ్మ్. హ్మ్.
తిరిగాను, సార్ ఒక సెల్ఫీ తీసుకోవచ్చా అన్నారు.
హ్మ్.
తీసుకోండి అన్నాను.
హ్మ్.
మీరు సుమన్ కాదండి, మీరు శ్రీనివాస్ అండి అన్నారు.
<chuckles> ఓకే. అదే అదే. మీరు శ్రీనివాసుడిగా అంత గుర్తింపు సంపాదించుకున్నారు.
సో అంత ఇంపాక్ట్ అంత అది నిజంగా నాకు ఆ ఆ విషయంలో మట్టుకి నేను నిజంగా అక్కడ నేను అంటే నేను cinema cinema నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసినా నేను అప్పుడే వెంకటేశ్వర స్వామి భక్తుడు అయిపోయాను.
You you blessed. Yes sir. You blessed sir. హ్మ్. ఓకే.
ఏదైనా బాస్ ఆయనే, ఏదైనా నా మైండ్కి ఒక థాట్ వస్తుందంటే ఆయనే. అలా తర్వాత రామదాస్లో రామ రాముడి క్యారెక్టర్, దాని తర్వాత సత్యనారాయణ స్వామి అని చెప్పి ఒక సినిమా, దాంట్లో దేవుడి క్యారెక్టర్ అన్నీ అయిపోయింది, ఇంకేం లేవు, ఇంకా మిగిలిపోయింది.
Great sir. హ్మ్. అవును. రాముడు. హ్మ్. అవును. <chuckles> అవును. ఓకే. చాలామంది అన్నారని టాక్. ఆహ్, ఏంటి సుమన్ ఏంటి ఇలాంటి ప అ అలాంటి మహత్తరమైన పాత్రలు, అలాంటి పవిత్రమైన పాత్రలని కొందరు అన్నారని విన్నాను. కరెక్టేనా?
అదే పవన్ కళ్యాణ్ ఏంటి, పాలిటిక్స్ ఏంటి చెప్పినట్టు అలాగే నన్ను కూడా ఏంటంటే ఈయనకేంటి ఆ పని ఎందుకు, సైలెంట్గా ఉండొచ్చు కదా, ఫైటింగ్ గీటింగ్ చేసుకుని ఉండొచ్చు కదా అన్నారు బిగినింగ్లో.
హ్మ్. హ్మ్. ఓకే. అన్నారు. హ్మ్. హ్మ్.
నేను అది కూడా నేను వచ్చింది వచ్చింది డిస్కస్ చేస్తే డైరెక్టర్ గారు ఒకడే అన్నారు, సుమన్ నువ్వు ఏం ఫీల్ అవ్వద్దు, మేము చూసాం, మాకు తెలుసు, we are కాన్ఫిడెంట్, ఇప్పుడు ఏం చెప్పం మేము, సినిమా రిలీజ్ అయిన తర్వాత నువ్వు చూడు ఏడుస్తారు థియేటర్లో అన్నారు.
మీ మీ వరకొచ్చిందది. ఓహ్! హ్మ్. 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 ఓ <chuckles> ఏడ్చారు.
అలాగే అందరూ ఏడ్చారు.
ఓకే.